హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. ఈరోజు పుష్యమి నక్షత్రం, దీన్నే తిష్యా నక్షత్రం అని సంస్కృతంలో అంటారు. ఈరోజు యొక్క విశిష్టత ఏంటి అంటే, ఈ పుష్యమి నక్షత్రం యొక్క అధిష్టాన దేవత బృహస్పతి. అలాగే ఈరోజు గురువారం, ఈ రోజు అధిపతి కూడా బృహస్పతే. కాబట్టి దీన్ని గురు పుష్యయోగం అని అంటారు. చాలా మంచి ఉత్కృష్టమైనటువంటి విశిష్టమైనటువంటి రోజు. ఈరోజు ఆ పుష్యమి నక్షత్రం యొక్క ప్రాశస్త్యము, ఆ ఇష్టి యొక్క ప్రాశస్త్యము తెలుసుకుందాం. ఈ ఇష్టి యొక్క విధిని వేదం ఈ రకంగా చెబుతూ ఉన్నది. బృహస్పతిర్వా అకామయత బ్రహ్మవర్చసీ శ్యామితి స ఏతం బృహస్పతయే తిష్యాయనై వారం చరుం పయసి నిరవపత్ తతో why సబ్రహ్మవర్చస్య భవత్ బ్రహ్మవర్చసీ హ why భవతి య ఏతేన హవిషా యజతే య ఉచైన దేవం వేద సోత్ర జుహోతి. బృహస్పతి గారు దేవతల గురువు, అంటే సకల విద్యాధిపతి అని మనందరికీ తెలుసు. అట్టి బ్రహ్మవర్చసం ఉంటాం దాన్ని. బ్రహ్మవర్చసం అంటే సకల విద్యల యొక్క పారం తెలుసుకున్నటువంటి గొప్ప తేజస్సునే బ్రహ్మవర్చసం అంటారు. విద్యా తేజస్సుని, అలాగే మేధస్సు, తెలివి, వీటన్నిటినీ కలిగి సకల విద్యా పారంగతుడిని బ్రహ్మవర్చస్సు కలిగిన వాళ్ళు అని అంటారు. అలాగే అట్టి అనుష్ఠానము ఇవన్నీ కలిగిన వారిని బ్రహ్మవర్చస్సు కలిగిన వారు అంటారు. అది మొత్తం బృహస్పతి గారి అధీనంలో ఉంటుంది. ఆ బ్రహ్మవర్చస్సు మొత్తం బృహస్పతి గారికి చెందినటువంటిది. ఆయన పూర్వకల్పంలో ఉన్నటువంటి బృహస్పతి గారికి ఒకానొక మహర్షి ఈ బ్రహ్మవర్చస్సు మొత్తం తనకు కావాలి అని చెప్పి ఈ పుష్యమి నక్షత్రంలో ఇష్టి చేశారు యాగము. ఆయనకి సకల విద్యలు, బ్రహ్మవర్చస్సు కలిగింది. కాబట్టి ఎవరైతే ఈ ఇష్టిని చేస్తారో, పుష్యమి నక్షత్రంలో పుష్యమి నక్షత్ర ఇష్టి చేస్తారో వారికి కూడా సకల విద్యలు, మంచి మేధస్సు, బ్రహ్మవర్చస్సు అంటే మంచి కీర్తి, అలాగే మంచి తేజస్సు, ఇవన్నీ కూడా వస్తాయి. ఎవరైతే ఇష్టిని చేస్తారో, ఎవరైతే చూస్తారో, ఎవరైతే వీటి యొక్క ఫలితాన్ని తెలుసుకుంటారో, ఎవరైతే ఆ యొక్క మంత్రాల యొక్క శ్రవణం చేస్తారో వారందరికీ కూడా ఈ బ్రహ్మవర్చస్సు కలుగుతుంది. అయితే ఇంకొక విశేషం కూడా ఉంది దీంట్లో. అది మనకి మంత్రార్థంలో స్పష్టమవుతూ ఉంటుంది. మంత్రార్థం తీసుకుందాం. ప్రధానంగా హవిస్సు ఇచ్చేటువంటి మంత్రాలు బృహస్పతి ప్రథమం జాయమానః తిష్యన్నక్షత్రమభిసంబభూవ శ్రేష్ఠో దేవానాం పృతనాసు జిష్ణుః దిశో న సర్వా అభయన్నో అస్తు తిష్యః పురస్తాదుతమధ్యతో నః బృహస్పతిర్నః పరిపాతు పశ్చాత్ బాధేతాన్ద్వేషో అభయం కృణుతాం సువీర్యస్య పతయస్యామ. ఈయన బృహస్పతి గారు ఉద్భవిస్తూనే తిష్యా నక్షత్రం యందు ప్రకాశిస్తూ ఉద్భవించాడట. బృహస్పతి ప్రథమం జాయమానః తిష్యన్ నక్షత్రం అభిసంబభూవ. ఇంకా ఎట్టివాడంటే బృహస్పతి దేవతలందరిలో కల్లా శ్రేష్ఠుడు. అందుకే దేవతల గురువు. ఈయనకి తెలియని విషయం అంటూ ఏది ఉండదు, తెలియని శాస్త్రం ఉండదు. అటువంటి వాడు శ్రేష్ఠో దేవానాం పృతనాసు జిష్ణు. ఇంకా ఈయన అట్టి మరి సకల విద్యలు సకల మంత్రములు ఆయనకు అధీనమై ఉన్నప్పుడు ఆయన ఎటువంటి అంతఃశత్రువులు బహిష్శత్రువులు కూడా ఆయన ఏమీ చేయలేవు. కాబట్టి శ్రేష్ఠో దేవానాం పృతనాసు జిష్ణు, ఆయన శత్రువుల్ని కూడా గెలిచేటువంటి, శత్రువుల్ని జయించేటువంటి వాడు. దిశో న సర్వా అభయన్నో అస్తు. కాబట్టి అటువంటి బృహస్పతికి నేను హవిస్సు ఇస్తున్నాను. నాకు కూడా నాలుగు దిక్కుల నుంచి కూడా ఎటువంటి శత్రువుల ద్వారా భయం ఉండకూడదు. అంటే ఎట్టి శత్రువు కూడా నా దగ్గరికి చేరి నన్ను బాధ పెట్టకూడదు, హింసించకూడదు అని ఈ హవిస్సిస్తూ బృహస్పతిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. నాలుగు దిక్కులే కాదు, అంతఃశత్రువులు కూడా మనకి దూరం అవ్వాలి. అప్పుడే మనకి సకల శ్రేయస్సులు కలుగుతాయి. చిత్తశుద్ధి, తద్వారా సన్మార్గము, తద్వారా సకల శ్రేయస్సులు, సకల జన మైత్రి తద్వారా కలుగుతుంది. అది మంచి శుద్ధి, మంచి చిత్తశుద్ధి ద్వారానే, మంచి బుద్ధి ద్వారానే సాధ్యం. కాబట్టి అది బృహస్పతి అధీనమైంది. కాబట్టి అంతఃశత్రువులు బహిష్శత్రువులు అందరూ కూడా ఆ బృహస్పతి అనుగ్రహం వలన నివారణ అవుతారు. అట్టి దిశో న సర్వా అభయన్నోస్సు తిష్య పురస్తాదుతమధ్యతో నః. ఇంకా చాలా విశేషంగా చెప్తూ ఉన్నారు ఇక్కడ. బాల్యంలోనూ యవ్వనంలోనూ వృద్ధాప్యంలోనూ కూడా అన్ని దశల్లోనూ కూడా ఈ బృహస్పతి నన్ను కాపాడుగాక. అంటే ఏ స్థితిలో కూడా బాల్యంలో చపలత్వం, తెలిసి తెలియనితనంతో అనేక రకములైనటువంటి తప్పటడుగులు వేయటం, బాల్యం అనగా చిన్నతనంలో చేసేటువంటి చపలత్వం కాకుండా ఒక వయసు వచ్చి విద్యాది బుద్ధులు నేర్చుకోవటం, ఈ విషయంలో ఎప్పుడూ కూడా వాటి ఎందు నిర్లక్ష్యం లేకుండా ఉండటం, వాటిని చక్కగా ధారణ చేయటం, వినటం, గుర్తుపెట్టుకోవడం, వాటి ఎందు శ్రద్ధ కలిగి ఉండటం, అవన్నీ బాల్యంలో కావాలి. పురస్తాత్ అన్న చోట ఇక్కడ దిక్కు నుంచి అని కాకుండా ఇక్కడ వయస్సు ప్రకారం ఇక్కడ వ్యాఖ్యానం చేశారు. అలాగే యవ్వనంలో ఉండగా అనేక రకములైనటువంటి బాధ్యతలు నిర్వహించాలి. గృహస్థుకు అనేక రకములైనటువంటి బాధ్యతలు ఉంటాయి. వాటన్నిటినీ కూడా చక్కగా నిర్వర్తించేటువంటి మంచి జ్ఞానము, దాని అంతటికీ కూడా కావాల్సింది మంచి బుద్ధి, మంచి నేర్పరితనం కావాలి. అదంతా కూడా అప్పుడు కావాలి. వార్ధక్యంలో కూడా మరి ఈయన కాపాడాలి అంటే వార్ధక్యంలో ఏం చేయాలి అంటే అన్నిటినీ వదిలేసి తను చేయాల్సిన బాధ్యతలన్నీ పూర్తి చేసుకుని చక్కగా దైవచింతనతో గడపాలి. అట్లా గడపాలి అంటే దానికి కూడా చిత్తశుద్ధి కావాలి, దానికి కూడా ఈయనే కారకుడు. కాబట్టి ఇట్లా నన్ను అన్ని వయసులోనూ అన్ని చోట్ల కూడా ఈయన నన్ను కాపాడుతూ ఉండాలి. బాధేతాన్వేషో అభయం కృణుతాం. ఇంకా ఏం చేయాలి అంటే ఇందాక చెప్పుకున్నట్లుగా అంతఃశత్రువుల నుంచి బహిష్శత్రువుల నుంచి కూడా ఎల్లప్పుడూ నన్ను కాపాడుతూ ఉండాలి. ప్రధానంగా మనకి శత్రువు అంతఃశత్రువే తప్ప బహిష్శత్రువులు తక్కువ. మన ద్వారా, మన మనసు ద్వారా, మన పని ద్వారా పుట్టేవాళ్లే వాళ్ళందరూ కూడా. కాబట్టి మన మనసుని మనం నియంత్రణలో ఉంచుకుంటే మనకి శత్రువులు కూడా పుట్టరు. కాబట్టి ఇటువంటి శత్రువులందరూ కూడా అంతఃశత్రువులు సరే, అకారణంగా ద్వేషించే వాళ్ళు, ఈర్ష్యాసూయలతో వారందరూ కూడా దూరం అవ్వాలి. ఎప్పుడైనా బాధ పెట్టదలుచుకుంటే వాళ్ళందరూ కూడా నాకు దూరం అయ్యి నాకు చక్కటి సకల శ్రేయస్సులు కలగాలి. అట్లాగే మంచి పుత్ర పౌత్రాదులు, స్వీర్యస్య పతయస్యామ, వీరులు అంటే కర్మశూరులు అనమాట. చక్కటి నేర్పరితనం కలిగినటువంటి పిల్లలు, పరివారము అందరూ కూడా నాకు ఉండాలి. ఇదే బ్రహ్మవర్చసం. చక్కటి కుటుంబ వాతావరణము, మంచి నడవడి, మంచి మేధస్సు, అంతర్బహిష్శత్రు జయం, ఇవన్నీ కూడా ఈ పుష్యమి నక్షత్రంతో కూడుకున్నటువంటి బృహస్పతి అనుగ్రహం వలన, ఈ పుష్యమి నక్షత్ర ఇష్టి వలన కలుగుతాయి. ఆ నక్షత్ర ఇష్టి యాగ ఫలం వలన లోకంలో అందరికీ, మనందరికీ కూడా అటువంటి బ్రహ్మవర్చసం అంటే మంచి విద్య, మంచి మేధ, మంచి బుద్ధి, మంచి నడవడి, అంతఃశత్రు బహి జయం, ఏ వయసులో ఎప్పుడు ఏది చేయాలో మంచి నడవడి, ఇవన్నీ కూడా కలగాలి. తద్వారా మనందరం కూడా సకల శ్రేయస్సులు పొందాలని ఆ బృహస్పతిని, అందులోని ఇవాళ గురు పుష్య యోగం చాలా విశిష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి రోజు. ఇట్లా ఈరోజు ఇష్టి రావడం అనేది ఇంకా విశేషము. కాబట్టి ఆ బృహస్పతి పుష్యమి నక్షత్రంతో కూడుకున్నటువంటి ఆ బృహస్పతి మన అందరినీ కూడా అనుగ్రహించాలని ప్రార్థన చేద్దాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. కృత్తికాద్యపభరణ్యంత నక్షత్రేశ్చర్చితోదయాయై నమః.